జయ శ్రీమన్నారాయణ. శిష్యులారా, మనం విభూతి పాదములో వెళ్తున్నాం కనుక దివ్య శక్తులు పొంది ఆ దివ్య శక్తులతో ప్రజలందరినీ పీడిస్తుంటాడు. అందరూ అనేక మంది పరమాత్మ గురించి మొరబెట్టుకుంటారు శ్రీకృష్ణునికి. అయ్యా మీరు అనుకుంటే అతను ఎంతసేపు రాకూడదానంటే దానికి పరమాత్మ ఒకే ఒక మాట అంటాడు, సహనం అనేది చాలా ముఖ్యం, బాగా ఓర్పుగా ఉండండి, ఓర్పు వహించండి. ఎవరి మారణకర్తలు వారికై వేచి ఉన్నాయి. ఎవరు విధాత చెప్పాడు, అది విధాత చెప్పిన వాళ్ళే చేయాలి కానీ నా పని కాదు అది. నేను జరాసంధుల్ని చంపకూడదు. ఎందుకు? ఎవరిని మారణకర్తలు వారి కోసం ఉంది అది. అంటే ఒకడు ఒక పని చేస్తే వాడు ఇంకొకడు చేతిలో కారణమవుతాడు. గాంధీ మహాత్ముడు, మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టాడు. ఎట్లా? రక్తం చిందకుంటా, అంటే ప్రాణాలు పోకుండా. అహింస, సత్యము, సత్యాగ్రహం, ఈ మూడే ఆయన ఆయుధాలు. అనేక మంది అనేక విధాలుగా యుద్ధాలు చేసి ఉంటారు, పోరాడి ఉంటారు, ప్రాణాలు కోల్పోయారు. అందరూ గొప్ప నాయకులే. కానీ ఈయన అలా కాదు, మన సనాతన ధర్మంలో ఉండే మూల సూత్రాన్ని ఎత్తుకున్నాడు ఆయన. అహింస, సత్యం, వీటికి మించిన ఆయుధాలే లేవు. ఏ ఆయుధమన్నా చూడండి మీరు, అహింస సత్యము అనే రెండు ఆయుధాలకి మించింది ఇంకేం లేదు. అహింస అంటేనే ధర్మం, అహింస పరమధర్మ. ఆ తర్వాత ఇంకోటి కూడా ఉంది, అహింస ధర్మహింస తదైవచ, అది పరమాత్ముడు చేశాడు. కనుక ఆయన చెప్తా అంటే వాడి కోసం వాడిని చంపడానికి ఇంకొకరు ఉన్నారు, మీరు ఓర్పుకోండి అంటాడు. ఇవి వాళ్ళకి ఏం అర్థం కాదు, ఏంది ఈ పరమాత్ముడు ఈ మాట అన్నాడు, ఈయన ఎంతోమంది చంపేశాడు రాక్షసుల్ని, చిన్న వయసులోనే చంపేశాడు, బకాసురుడు, చక్రాసురుడు, పోతనాడు అని అనుకుంటారు అందరూ. అయితే వాడు మితిమీరిపోయినటువంటి అధర్మ కార్యక్రమాలు చూసినటువంటి పరమాత్మ ఇంక వీడు చనిపోయే స్థితి వచ్చింది. మనం ఇదివరకు చెప్పాను కూడా, ఈ యొక్క మహాభారతంలో పంచసింహ బలులు అంటే 100 ఏనుగుల శక్తి కలిగినటువంటి వాళ్ళు, సింహస్వరూపులు 5 మంది ఒకే నక్షత్రంలో పుట్టారంట వ్యాసభారతం. పుడితే మరి 5 మంది ఎవరైతే మొదట ఎవరి చేతిలో చంపబడతాడో వారు మిగతా వాళ్ళని చంపగలుగుతాడు అనేటువంటి ఒక ఆ నక్షత్రం పట్టినటువంటి గొప్ప జ్యోతిష్యం అది. జ్యోతిష్యులు ఏం చెప్తారంటే వీళ్ళు 5 మందిలో ఎవరైనా మొదట ఎవరిని ఎవడు చంపుతాడు, ఎవరి చేతిలో చంపబడతాడు, చంపిన వాడి చేతిలో మిగిలిన వాళ్ళు చస్తారు. అందుకని వనవాస కాలంలో భీముడు బకాసురుడిని చంపేశాడు. బకాసురుడు వాళ్ళు ఎవరు అంటే బకాసురుడు, జరాసంధుడు, తర్వాత కీచకుడు, దుర్యోధనుడు, భీముడు, వీళ్ళు 5 మంది.
అట్లాంటి వాడి ఊచలు చావాలి. ఇప్పుడు ఇంతకుముందే బకాసురుని చంపేసి ఉన్నాడు. అతడు కృష్ణుడు ఇద్దరు బ్రాహ్మణుల్లా వేషం వేసుకొని యాచన కోసం ఏదో ఆయన అడగడానికని బయలుదేరుతారు. బయలుదేరి అయితే ముఖద్వారం వెళ్ళరు. ఎందుకంటే వాడికి అనేక దివ్యశక్తులు నేను చెప్పుకున్నాను కదా. ముఖద్వారం గుండా వెళితే వాడికి భయంకరమైన రెండు డమరకాలు ఉంటాయి. అవి ఎవరైనా శత్రువులు ప్రవేశించినారని తెలిస్తే, అంటే మీ శత్రువులు ఈ కాలం మనం మెటల్ డిటెక్టర్స్, అదేమది బాంబులు ఎక్కడ పెట్టారు కనిపెట్టేది, అంటే అది ఆ రోజుల్లో ఉండింది. ఇప్పుడు ఎవరికి ఏమైనా హాని జరుగుతుందేమో అని మొత్తం స్కానింగ్ చేస్తూ ఉంటారు. ఎక్కడన్నా మారణాయుధాలు పెట్టుకొచ్చారేమో, ఎవరైనా బాంబులు పెట్టుకొచ్చారనేమో. అది ఈ కాలం టెక్నాలజీ. ఆ కాలం టెక్నాలజీ ఉంది. ఆ రెండు పటిష్టంగా మోగుతాయి, భీకరంగా మోగుతాయి అన్నమాట. ఆ రెండు డమరుకాలు. అది వాడి కోట ముందర ఉంటుంది. ఎవరైనా ప్రవేశిస్తే మోగుతుంది, వెంటనే వాళ్ళు వేసేస్తారు. ఇక వాడిని చంపని ఎవరి తరం కూడా కాదు. ఇది పరమాత్మకు తెలుసు. అందుకని వెనకాల దారిపోతారు అంటాడు భీష్ముడు. అయ్యా అయ్యా, నేను ఎంతదా నీకు బావైనా అనుకో, నాకు ఈ దొడ్డిదారులు తీసిపోతే ఎట్లా, నేను భీముణ్ణి వీర పరాక్రమవాణ్ణి వాడిని వీడిని అంటాడు. నాయనా, నువ్వు ఏ పరాక్రమవంతుడైనా ఎవరు ఎలా చేయాలో అది తెలుసుకోవాలి. నువ్వు ముందు పోయినావంటే నీకు ప్రమాదమే, అందరికీ ప్రమాదమే. కనుక వాడికి ఇలాంటి వరం ఉంది రా అని చెప్పి రహస్యం చెప్పి తీసుకెళ్తాడు. వెనక నుంచి పోయి నెమ్మదిగా లోపల ద్వారంలో వీళ్ళు బ్రాహ్మణులు వచ్చాము, అది రాత్రి సమయం. వాడు పడుకొని ఇంకా విలాసంగా జీవిస్తూ లోపల పడుకొని ఆనందంగా ఉంటాడు. సరే, ఎవరో ఒక వార్తాహరుడు, ఎవరో ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారు, మేము అర్థిస్తున్నారు అంటాడు. ఇద్దరు బ్రాహ్మణుల అయితే బ్రాహ్మణం చెప్పండి, పంపిస్తారు. పంపించిన తర్వాత ఏం కావాలి మీకు అంటాడు. వాళ్ళు చిరునవ్వుతో మీ ప్రాణం కావాలి అంటాడు భీముడు. వాడికి వెంటనే అర్థమైపోతుంది, ఓహో వీళ్ళు శత్రువులు మనకు అని ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత వాడికి అర్థమవుతుంది, ఈయన కృష్ణుడు, ఈడు భీమసేనుడు. నీవు ముందు నుంచి రాకుండా వెనకాల నుంచి ఎందుకు వచ్చినావు, క్షత్రియ ధర్మం కాదా అంటాడు భీముడిని. దుర్మార్గుడిని చంపడానికి ఏ దారైనా ఎంచుకోవచ్చు, ధర్మ మార్గాన్ని పోవాలని ఏం లేదు. అధర్మం రీతిలో, అధర్మ పద్ధతిలో, అధర్మ రీతిలో ఉన్న దుర్మార్గులు ఎవడైనా వాడు వచ్చే వాడిని నాశనం చెయ్యాలి అంటే ఏ దారైనా ఎంచుకోవచ్చు నాయన, అది నీకు తెలియదు కాదులే అని అంటాడు పరమాత్ముడు. అయితే మా ఇద్దరిలో ఎవరితో యుద్ధం చేస్తావు చెప్పు అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు వాడు జరాసంధుడు ఏం చేస్తాడంటే, నీవు అనేక సార్లు పారిపోయినా భయపడిపోయి నీకు అందులో బీసం కూడా లేదు, నీతో నాకెందుకు, అందులో నువ్వు యాదవ కులాన్ని వాడివి, నాకు సరైనటువంటి ధీటైనటువంటి వాడు క్షత్రియుడు భీమసేనుడు, భీమసేనుడే నాకు తగినవాడు అంటాడు. వాడికి వాడి చావు వాడే కొని తెచ్చుకోవడానికి. అంటే ఏమి, వీడికి జ్ఞానం అట్లా తోచింది, అంటే చావు దగ్గరకు వచ్చింది కాబట్టి.
వినాశకాలే విపరీత బుద్ధి. పోయినాడు, యుద్ధం చేసినాడు. వాడిని భీష్ముడు కుమ్మి బాగా పరమాత్మ ఏం చేశాడంటే సై చేశాడు భీముడికి. పక్కన ఒక దర్భ ఉంటుంది, దర్భ తీసుకొని ఇట్లా రెండుగా చీల్చుతాడు. వాడిని రెండుగా చీల్చి పారేయని అర్థం. అది రెండుగా చీల్చేసేసాడు. చీల్చేస్తే అది మళ్ళీ వచ్చి అతుక్కుంటుంది, మళ్ళీ లేస్తాడు. ఎందుకంటే వాడికి పుట్టినప్పుడు, ఒక కుమారుడు పుట్టినప్పుడు వాళ్ళ తండ్రికి వాడు రెండు విడివిడిగా పుడతాడు. ఇది విడిపోయిన శరీరము ప్రాణం లేని బయట పారేస్తాడు, తీసుకెళ్ళి అడవులేను. కానీ జర అనే ఒక రాక్షసి వాడిని కలిపి ప్రాణం పోస్తుంది. కలపడం వల్ల ప్రాణం వస్తుంది వాడికి. అందుకే జర అనే రాక్షసి ద్వారా సంధించబడిన కాబట్టి జరాసంధుడు అని పేరు వాడికి. జర అనే రాక్షసి ఆ రెండు శరీరాలను ఒకటిగా చేయడం వల్ల, రెండు విభాగాల్ని ఒకటిగా చేయడం వల్ల, సంధించడం వల్ల వాడు జీవించాడు. అందుకు వాడు జరాసంధుడిని పేరు పెట్టారు. అది భీముడు ఏమి ఇదేంది బావా అని మళ్ళీ చూస్తాడు. ఒరే నాయన అట్ట కాదురా, చీల్చి ఈ పక్క ఆ పక్క వేసారు అంటాడు. వెంటనే భీముడు మళ్ళీ చీల్చి వాడు ఆ పక్క ఈ పక్క వేస్తాడు. వాడి సగభాగమే అతుక్కుంటుంది. ఈ చెయ్యి ఈ చెయ్యి తంతనిగా ఉంటే రెండు చేతులు వచ్చి ఆడ అతుక్కుంటుంది, అతుక్కోలేదు కదా, అలా చంపుతాడు. ఇలా దుష్ట శిక్షణ అనేది భగవంతుడి యొక్క కార్యక్రమం. కనుక ఆయన విభూతులు అనేవి విభిన్న రూపాల్లో ఉంటాయి. భీముడిలో కూడా పరమాత్మే ఉన్నాడు. అందరిలో ఉన్నవాడు భీముడిలో లేకుండా పోతాడు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఓం నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు.